Hi guys, welcome back to one more vlog. ఈ వ్లాగ్ వచ్చేసి ట్రావెల్ వ్లాగ్లో పార్ట్ టూ అండి. మేము ఫస్ట్ అయితే కాశీకి వెళ్ళాము. మేము కాశీలో ట్రైన్ దిగేసరికి ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అలా అవుతుందండి. అయితే మేము హోటల్స్ ఏమో ముందే బుక్ చేసుకున్నామండి. కాశీలో మాత్రం మేము బుక్ చేసుకున్న హోటల్ ఏమో మన తెలుగు వాళ్ళదే అండి. అక్కడికి వెళ్ళడానికైతే మాకు auto charge per person fifty rupees అని చెప్పి మాట్లాడుకొని హోటల్ దగ్గరికి వెళ్ళాము. మేము హోటల్ వచ్చేసి అలాంగ్ విత్ ఫుడ్ బుక్ చేసుకున్నామండి. మీరైతే అలా చేయకండి. మేమేం ఎలా ఎక్స్పెక్ట్ చేసామంటే ఫుడ్ హోటల్లోకి తీసుకొస్తారేమో అని చెప్పి అనుకున్నాము. కానీ కాదండి, ఒక కిలోమీటర్ దాకా నడిచి వెళ్ళాలి. మేము ఇంకా సమ్మర్ కదండి, పిల్లలతో ఇబ్బంది పడతామని మ్యాక్సిమం ఏసీ రూమ్స్ అవైలబిలిటీ ఉన్న చోటేమో అంతా ఏసీ రూమ్సే తీసుకున్నాము. ఈ రూమ్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి పర్ డే వితౌట్ ఫుడ్ అయితే అండి. రూమ్స్ అయితే బాగానే నీట్గా ఉన్నాయండి. టీవీ ప్రొవైడ్ చేశారు అలాంగ్ విత్ వైఫై. సో ఇంకా మా వాళ్ళు పిల్లలు ఉంటారా అండి, ఇంకా యూట్యూబ్ పెట్టేసి ఇంకా పాటలు పెట్టి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంజాయ్ చేస్తూ ఉంటే పిల్లలు, మేమేమో ఇంకా ఈవినింగ్ ganga harathi ఉంటుందని చెప్పి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ పోస్ట్ పోన్ ఇబ్బంది ఎందుకని చెప్పి ఇంకా వెంటనే రెడీ అయ్యేసి తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసుకొని ఇంకా ganga harathi చూద్దామని చెప్పి వెళ్ళామండి. కాశీలో చూడాలంటే వీధి వీధికి ఒక గుడి ఉంటుందండి. బట్ మేమేమంటే మెయిన్గా కాశీ విశ్వనాథ స్వామి, విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం కదండి, అవి రెండు మాత్రమే చూసుకోవాలి. ఇంకా అలాగే ganga harathi అని చెప్పి ముందుగానే ఫిక్స్ అయ్యి వెళ్ళాము. సో ఇంకా అలా వెళ్ళంగానే రెడీ అయ్యేసి ఇంకా ganga harathi కోసం వెళ్తున్నామండి. ఇక్కడ వెళ్తుంటే అన్నీ మొత్తం సందులు సందులు అండి కాశీ మొత్తం. ఇంకా ఇదైతే కొద్దిగా పెద్దగా ఉంది. ఇంకా మెయిన్ టెంపుల్కి వెళ్ళే దారి అయితే కొత్త వాళ్ళు అయితే అస్సలు కనుక్కోలేరండి, అంత సందులు సందులు ఉంది. మా వాళ్ళు ఏంటంటే ఒక ఫోర్ మెంబర్స్ ఆల్రెడీ ముందు వెళ్ళారు. సో ఇంకా మేము అలా వాళ్ళని ఫాలో అయితే వెళ్ళాం. కానీ ఒకసారి చూస్తే మాత్రం మళ్ళీ బాగా ఈజీగా కనుక్కోవచ్చండి. ఫస్ట్ టైం అయితే కన్ఫ్యూజ్ అయిపోతాము. మేము తీసుకున్న హోటల్కి అయితే ఇటు ganga harathi కానివ్వండి, అటు మెయిన్ టెంపుల్స్ కానివ్వండి, అన్నీ వన్ కిలోమీటర్ లోపుగానే ఉన్నాయి. మా ట్రిప్ ఈసారి మాకు బాగా నచ్చిందండి. ఎందుకంటే ఎవరు పెద్ద స్ట్రెయిన్ అవ్వకోకుండా అందరం నిదానంగా రెస్ట్ తీసుకొని కవర్ చేయాలని చెప్పి తక్కువ ప్లేసెసే ఎంచుకున్నామండి. బట్ ఇక్కడ టెంపుల్లో నేను ఒకటి అబ్జర్వ్ చేశానండి, నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ అని చెప్పి డిఫరెన్స్ చాలా బాగా చూపిస్తారు పోలీస్ వాళ్ళైనా సరే. ముందుసారి మా వదిన వాళ్ళు వాళ్ళు వెళ్ళినప్పుడు దర్శనానికి ఫ్యామిలీ మొత్తానికి అయ్యిందంట, మా వదిన దగ్గర మాత్రమే స్టాప్ చేశారంటండి. అందుకోసం అని చెప్పి ఈసారి ఆవిడ అలర్ట్ అవుతూ మమ్మల్ని అందరినీ బాగా అలర్ట్ చేసింది. అయినా సరే మేము దర్శనానికి అంటే స్పర్శ దర్శనానికండి, నార్మల్ దర్శనం అయితే మీరు ఎప్పుడు వెళ్ళినా సరే స్లోగానే అయిపోతుంది. స్పర్శ దర్శనం అయితే పర్టికులర్ టైంలోనే వదులుతారు కాబట్టి ఈసారి హుషారుగా వెళ్ళాలని చెప్పి వెళ్ళినా సరే త్రీ బ్యాచెస్గా త్రీ టైమ్స్ వెళ్ళామండి. ఇప్పుడైతే మేము ganga harathi కోసం ఆడ ఒడ్డున ఎంతసేపు వెయిట్ చేసినా ఇబ్బంది కదా అని చెప్పేసి ఊరికే బోటింగ్ వెళ్ళి అలానే బోట్లో నుంచే దర్శనం చేసుకుందాంలే అని చెప్పి ఇంకా బోటింగ్ ఏమో per head two hundred rupees అని చెప్పి మాట్లాడుకున్నామండి. ఒక బోట్ మొత్తం మాకే సరిపోయింది. ఇంకా నేను మ్యాక్సిమం అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇన్ కేస్ ఏవైనా మిస్ అయ్యాయి అనిపించి, లేదంటే మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనిపిస్తే గిన కామెంట్ చేయండి. నేను తర్వాత ట్రిప్ మొత్తాన్ని ఒక వీడియో పెడతాను మీకు. ఛార్జెస్ కానీ లేదంటే ఎలా అప్రోచ్ అయ్యాము ఏంటి అని చెప్పి ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను తర్వాత ఫుల్ వీడియో తీసి పెడతాను. ఇక్కడ కాశీలో బోట్లో వెళ్తుంటే నంబర్ ఆఫ్ ఘాట్స్ అండి. మాకైతే ఆ నేమ్స్ కూడా గుర్తుండవు, ఏదో అప్పుడొకటి వింటున్నాము బోట్ అతను చెప్తుంటే అలా కొన్ని గుర్తున్నాయి, ఇంకా కొన్ని గుర్తులేవు. ఇక్కడైతే ఇంకా మా వాళ్ళు మన సైడ్ ఇంకా ఎక్కడైనా సరే నది అంటే ఇంకా దీపం వెలిగించాలని చెప్పి ఫిక్స్ అయిపోతాం కదండి. సో ఇంకా ఒడ్డును తీసుకొని ఇలా మధ్యలో వదలొచ్చులే అని చెప్పి ప్లాన్ చేశారు. బట్ అదేంటంటే వాటర్ ఫ్లో ఆపోజిట్ వండుకొని అది చేతికి వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సేఫ్టీ బాగా ఆలోచిస్తుంది కదండి గవర్నమెంట్. ఇంకా మనం స్నానం చేయాలంటే ఎక్కడంటే అక్కడ మునగకూడదండి. వాళ్ళే కొద్దిగా ఇట్లా బ్యారిగేట్ కట్టి ఆ దాంట్లో మాత్రమే మునగాలి, దాన్ని దాటి లోపలికి రాకూడదని చెప్పి ఒక చిన్నది మినీ బ్రిడ్జ్ లాగా కట్టారండి. ఇక్కడ హరిశ్చంద్ర ఘాటు, మణికంఠ ఘాట్ అని రెండు ఉన్నాయండి. ఈ రెండు చోట్ల మాత్రం ఇలా ఎవరైనా సరే కాశీలో చనిపోయిన వాళ్ళని అంతా కాల్చేది అన్నీ అక్కడ చేస్తూ ఉంటారంట. ఇక్కడ లైట్స్ వెలుగుతూ ఉన్నాయి చూడండి. ఇక్కడ అందరూ జనాలు అప్పుడే గుమిగూడారండి. ఇలా హారతి కోసం దగ్గరుండి చూడాలని చెప్పి దగ్గర దగ్గర వన్ అవర్ టూ అవర్స్ ముందు నుంచే వెయిట్ చేస్తున్నారు. మేము కాశీ మొత్తం హిందీ కదా అది ఇది అని ఆవేలో వెళ్తే మొత్తం మన తెలుగు వాళ్ళే ఉన్నారండి. మాకు ట్రైన్లో స్టార్ట్ అయ్యారు. ఇంకా కాశీ మొత్తం ట్రిప్పు మొత్తం ఎక్కడికి వెళ్తే అక్కడ మొత్తం మన తెలుగు వాళ్ళే ఉన్నారండి. ఇక్కడ ఈ బోట్ ఆవిడైతే మేము వీడియో ఎక్కడ తీయాలంటే అక్కడ అడ్డొస్తుందండి. తను ఒకటి సెల్ఫ్గా బోటు తీసుకొని, మేబీ తను కూడా ఒక యూట్యూబరో మరి ఏంటో తెలియదు కానీ అండి, తన కోసం మాత్రమే ఒకటి తీసుకొని ఒక కెమెరామెన్ని పెట్టుకొని అన్నీ షూట్ చేయించుకుంటూ ఉండింది. మేము అలా తన్ని చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము. ఇప్పుడు టైం అయితే ganga harathi టైం అయితే సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారండి. మేము ఇంకా ఆ లోపు అక్కడికి వెళ్ళేసరికి ఇంకా దాదాపు అన్ని బోట్లు అక్కడ ఆల్రెడీ ఉండిపోయాయండి. ఇంకా మా బోట్ అతను కూడా తీసుకెళ్ళి మమ్మల్ని ఇంకా అక్కడ నుంచి విజువాలిటీ ఎక్కడైతే బాగుంటుందో ఇంకా అక్కడ స్టాప్ చేశాడండి. బోట్లో కూడా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసాము. ఇంకా తర్వాత ఇంకా ganga harathi స్టార్ట్ అయింది. మేము అందరం దూరం నుంచే దర్శించాము. ఇంకా తర్వాత అంతా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి దగ్గర నుంచి హారతి తీసుకున్నామండి. ganga harathi అయిపోయిన వెంటనే ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు మా వాళ్ళు కొంతమంది గంగా నదిలో స్నానం చేయాలనిపించిన వాళ్ళందరూ ఇంకా చేసి అలా హారతి తీసుకొని రూమ్ వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, వన్ అవుతుంది. పొద్దున్నే వెళ్ళి క్యూలో ఉంటేనే స్పర్శ దర్శనం అవుతుందని చెప్పారండి. ఇంక అందుకోసం వన్కే స్నానం చేసి గంగా నదిలో ఇంక అటు నుంచి అటే వెళ్ళిపోయాము. స్పర్శ దర్శనం అయితే కొద్ది మందికే అయిందండి మార్నింగ్. ఇంకా తర్వాత విశాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా టిఫిన్లు కాఫీలు అన్నీ సిక్స్కే కానిచ్చేసామండి. ఇంకా నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, మన సైడ్ ఆటో ఎక్కి దిగితేనే ట్వంటీ రూపీస్ అలా ఇవ్వాలండి. ఇక్కడ మాత్రం బాగా ఇంకా రిక్షాలు నడుస్తున్నాయి. ఆటోలో అయినా సరే మాకు శారీస్ కోసం అంతా జస్ట్ టెన్ రూపీస్ అండి, వెళ్ళడానికి టెన్ రూపీస్, రావడానికి టెన్ రూపీస్ తీసుకొని కాశీ మొత్తం తిప్పినారు. మేబీ మేము ఏమైనా కొనింటే షాప్ వాడు ఏమన్నా వాళ్ళకి కమిషన్ ఇస్తారేమో తెలియదు కానీ అండి, ఛార్జెస్ అయితే చాలా తక్కువ. ఈ షాప్ వచ్చేసి మేము ఉండే హోటల్లోనే అండి, మొత్తం హోల్సేల్ షాప్ అని చెప్పి ఇంకా సరే ఇక్కడ ఒకసారి చూద్దామని చెప్పి చూసాము. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి, అన్నీ లైట్ వెయిట్. సో అందరం మ్యాక్సిమం వన్ ఆర్ టూ అలా తీసుకున్నారు. నేను చివరిగా చెప్పాలనుకున్నది ఏంటంటే అండి, ఫుడ్కి కానీ అకామిడేషన్కి కానీ కొన్ని ఇంకా ఫ్రీగా కూడా ఉంటాయంట అండి మన తెలుగు వాళ్ళవి సత్రాలు కానీ అలా. అవైతే మాకు పెద్దగా తెలియలేదు, ఇవి ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా మేము వాటి గురించి ఏం కనుక్కోలేదు. సో నెక్స్ట్ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ముందుగానే వాటి గురించి కనుక్కొని వెళ్ళండి, బడ్జెట్ తక్కువ అవుతుంది. ఇలా మా కాశీ ప్రయాణం ముగిసింది. ఇంకా నెక్స్ట్ అయోధ్యకి ఎలా వెళ్ళాలి ఏంటి అని అంత ప్లాన్ చేసుకొని వెళ్ళామండి. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.